Bottle string bottle caffeine ఎక్కువయ్యి హార్ట్ అటాక్లు వచ్చి పోతారు. ఆ పెప్సీ కంపెనీ వాళ్ళు వచ్చి పంచమని అన్నారంట. పిల్లలు పెద్దలు అందరూ తీసుకెళ్తున్నారు, కేసులు కేసులు తీసుకెళ్తున్నారు. ఆ ఎవడు బాధ్యత? ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఎక్స్పైరీ డేట్ ఉందంట. కేసులు కేసులు వచ్చి ఇక్కడ మిధిలాపూర్ కాలనీలో పంచుతున్నారు. పిల్లలకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత? ఎవరని అడిగితే పెప్సీ కంపెనీ వాళ్ళు పంచమని చెప్తున్నారు. పెద్దలు పిల్లలు కూడా తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళకంటే అవేర్నెస్ లేరు. లక్కీగా నేను ఉండబట్టి కనీసం అవేర్నెస్ చేయగలుగుతున్నాం. నాకు తెలియకుండా చాలా మంది పట్టుకెళ్లారు. వాళ్ళందరి ఆరోగ్యం మరి ఏమవుతుందో నాకైతే తెలియట్లేదు. నమస్తే అండి. నేను ఈరోజు మెడికల్ క్యాంప్కి వెళ్ళిన ఏరియాలో, అంటే మధురవాడ దగ్గర ఉన్న Midhilapur Colony, సుద్దగెడ్డ అంటారు. అలానే నిన్న కూడా నగరపాలెం అనే ఏరియాలో ఇది జరిగిందంట. ఈ ఎనర్జీ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో అది ఇంకొక నాలుగు రోజుల్లో ఎక్స్పైరీ అయిపోతున్నాయి. దాన్ని ఫ్రీగా పనిచేస్తున్నారు. అయితే నా కోపంలో ఆవేశంలో సారీ, లైక్ అక్కడ ఎవరైతే పంచున్నారో వాళ్ళ మీద అరిచేశాను, ఏదో బుర్రుందా బుద్ధుందా మీకు కానీ మీకు ఎవరైతే పంచమని చెప్పారో అని. కానీ ఇక్కడ ఆలోచిస్తే తర్వాత నాకు అనిపించింది, సారీ, లైక్ వాళ్ళకి అవేర్నెస్ లేదు, బేసికలీ మెడికల్ నాలెడ్జ్ ఉండదు కాబట్టి వాళ్ళు పనిచేస్తున్నారు. సరేలే, నార్మల్ కామన్ పీపుల్ పనిచేస్తున్నాం కదా, ఎక్స్పైర్ అయిపోతుంది ఎలాగో వాళ్ళని ఎంజాయ్ చేస్తారు, తాగుతారని. సరే, వాళ్ళ తప్పు లేదు, కానీ అట్లీస్ట్ బేసిక్గా కనీసం దగ్గరలో ఉంది ఎక్స్పైరీ డేట్ అని వాళ్ళైనా ఆలోచించి ఉండాల్సింది. సరే, ఇంకా అవన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు ఏంటి అని అంటే ఇది సర్క్యులేట్ అవ్వాలి, అక్కడున్న జనాలకి కనీసం తెలిసి ఇక మీదటైనా వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతారని అనుకుంటున్నాను. నాకు కనిపించిన వాళ్ళందరికీ నేను చెప్పాను, ఆ కాలనీ ప్రెసిడెంట్ గారికి నేను చెప్పాను, ఆల్రెడీ సర్క్యులేట్ చేస్తున్నారు. అండ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, అలాగే area concern food safety officers కూడా ఇద్దరు బాగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళకి కూడా నేను చెప్పాను, వీలుంటే ఒక ఆటోలో అనౌన్స్మెంట్ ఏదైనా అట్లీస్ట్ నైట్కి నైట్ కానీ లేదా రేపు పొద్దున్న కానీ అట్లీస్ట్ ఒక చిన్న అనౌన్స్మెంట్ ఇచ్చి అవి డిస్కార్డ్ చేసేసేయండి, పడేసేయండి అని చెప్పమని చెప్పి ఒక చిన్న రిక్వెస్ట్గా ఒక ఒక చిన్న సజెషన్ ఇచ్చాను. సో అది జరుగుతూ ఉంది. బట్ లైక్ త్రూ కొంచెం సోషల్ మీడియా కూడా ఇది సర్క్యులేట్ చేయాల్సిన అవసరం ఉంది. And more over energy drinks అంటే ఇంకింత దాకా వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఎనర్జీ డ్రింక్స్ నార్మల్ డ్రింక్స్తో పోలిస్తే కూడా చాలా చాలా డేంజర్. అందులో చాలా హై కెఫిన్ ఉంటుంది, సడన్గా హార్ట్ అటాక్స్ రావచ్చు. షుగర్ బీపీ ఉన్న వాళ్ళకైతే సడన్గా షుగర్ స్పైక్స్ అయిపోతాయి, తర్వాత బీపీ పెరిగిపోయి గుండె దడగా వచ్చేయచ్చు. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ప్రమాదం. ఈ ఐసీయూ అడ్మిషన్స్ కూడా జరిగిపోతాయేమో రాత్రికి రాత్రే. అలాంటి ఒక డేంజరస్ అనమాట ఈ ఎనర్జీ డ్రింక్స్ ఏవైనా కానివ్వండి. మీరు నేను ఇక్కడ ఏదో ఒక కంపెనీ పేరు ఏదో తీసుకురావట్లేదు, బట్ ఎనర్జీ డ్రింక్స్ అన్నీ కూడా చాలా చాలా డేంజర్. సో దయచేసి కనీసం తెలిసిన తెలిసిన తర్వాత కనీసం అది తాగడం తగ్గించండి. అండ్ మోరోవర్ ఏదైతే ఇప్పుడు ఈ ఇష్యూ ఉండిందో అది కొంచెం మీరు షేర్ చేయండి, అక్కడ ఉన్న లోకల్ ప్రజలు కూడా తెలియడానికి ట్రై చేయండి. నా వంతుగా ప్రయత్నం నేను చేస్తున్నాను, మీ వంతుగా మీరు కూడా ఇది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.